Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? నేను చేతన్ హాసిని. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే పచ్చి కొబ్బరిలో బర్ఫీ తయారు చేసుకుంటాం రండి. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇదే ఒక పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పదే పది నిమిషాలు కేటాయిస్తే చాలు, ఈ స్వీట్ రె స్వీట్ రెసిపీ తయారు చేసుకోవచ్చు పచ్చి కొబ్బరిలో బర్ఫీ. మనమైతే షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే తయారు చేస్తే పిల్లలకి ఇస్తే చాలా మంచిది. చాలా పిల్లలైతే స్కూల్కి వెళ్ళినప్పుడు సాయంత్రం పూట్ల స్కూల్ నుంచి వస్తారని వాళ్ళకి ఇలా స్నాక్స్ చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా తయారు చేసి ఇస్తే పది పది నిమిషాలు మనం కేటాయిస్తే చాలు, పిల్లలకైతే ఇలా చేసి ఇవ్వచ్చు. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే చిన్న లైక్ ఇవ్వండి, అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే వీడియోను స్లిప్ చేయకుండా చూడండి. వీడియోని అయితే మీరు స్లిప్ చేయకుండా చూస్తుందా మీకు అర్థమవుతుంది. రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నాను, టూ కొబ్బరికాయ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు పైన ఉండే పొట్ట పైన ఉండే పొరంతా క్లీన్ చేసుకోవాలి. ఒక చాకల ఒక చాక తీసి ఇలా పైన ఉండే పొరంతా తీసుకోవాలి. క్లీన్గా పొరంతా తీసుకోవాలి. అప్పుడుదా ఇలా తీసుకుంటే బర్ఫీ చాలా టేస్ట్గా బాగుంటుంది. చాకులా కూడా ఇట్లా తీసుకోవచ్చు. పైన ఉండే పొరంతా ఇట్లా తీసుకోండి. ఇదైతే పది నిమిషాలు తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా పైన ఉండే పొరంతా ఇట్లా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్లో బాగా కడుక్కోండి. చూడండి, ఇలా ఉండాలి. పైన ఉండే పొరంతా ఇలా తీసుకోండి, ఇలా ఉండాలి. ఇలా పచ్చి కొబ్బరి ఇలా చేస్తే బర్ఫీ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే వాటర్లో ఒక త్రీ ఫోర్ టైం బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఇప్పుడైతే చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోండి. చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోండి. చిన్న చిన్నగా కట్ చేసుకోండి. మిక్సీకి వేయాల దాన్ని చిన్న చిన్నగా కట్ చేసి లే కట్ చేసుకోండి. లేకపోతే మీరు తురుముకోండి. తురుముకుంటే లే తురుముకోండి ఇలా మిక్సీకి వేసుకోండి. మెత్తని పేస్ట్ లాగా ఉండాలి. చూడండి, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీకి వేసుకో మిక్సీకి పట్టాలి. మిక్సీ మిక్సీకి అయితే ఇప్పుడు పట్టాలి. చూడండి, మిక్సీకి పట్టిన తర్వాత ఇలా ఉండాలి, పేస్ట్ లాగా, మెత్తని పేస్ట్ లాగా ఉండాలి. చూడండి, మరో టైం చూపిస్తున్నాను, ఇలా ఉండాలి.
మిక్సీకి వేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే చూడండి ఇలా ఉండాలి, మెత్తటి పేస్ట్గా ఉండాలి. మీరు మీరైతే తురుముకోండి, లేకపోతే మిక్సీకైనా వేసుకోండి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని టూ కొబ్బరికాయలు తీసుకున్నాను, దాన్ని దానికి టూ కప్పు షుగర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెంగా వాటర్ వేసుకోండి. పాకం చక్కెర పాకం తీసుకోవాలి, దాన్ని కొంచెంగా ఒక కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుతూ ఉండండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండండి. ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా కలుపుతూ ఉండండి. ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా కలుపుతూ కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే పాలు కొంచెం ఒక హాఫ్ కప్ పాలు పోసుకోండి. పోసుకొని బాగా కలుపుకోండి. ఎందుకంటే పాలు పోసుకోవడం చక్కెరలో ఇంకా ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే ఆ డస్ట్ అంతా పైన పొరలాగా వస్తుంది. అందువలన పాలు పోస్తాం. చూడండి, ఆ డస్ట్ ఉంటే చూడండి మీరే పైన పొరలాగా వచ్చింది. ఆ డస్ట్ చక్కెరలో ఉండే డస్ట్ ఇది. ఇప్పుడైతే శనగపప్పు ఒక కప్పు తీసుకొని మిక్సీకి వేసుకోండి. చూడండి, శనగపప్పు ఒక కప్పు తీసుకొని మిక్సీకి వేసుకోండి. దాంట్లోనే యాలకి ఒక త్రీ యాలకులు వేసుకోండి. వేసుకొని మిక్సీ పెట్టుకోండి. తర్వాత ఇప్పుడైతే గ్యాస్ అయితే గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. చూడండి, గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలి. చక్కెర పాకం బాగా రావాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. కలు ఇలా కలుపుతూ ఉండండి. ఇదైతే చాలా బాగుంటుంది ఈ బర్ఫీ అయితే ఇలా చేసుకుంటే. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకోండి. వన్ స్పూన్ నెయ్యి వేసుకొని అప్లై చేసుకోండి. ముందుగానే నెయ్యి వేసి అప్లై చేసుకోండి. మనము బర్ఫీకి తయారు చేసుకున్నాం దాన్ని ఆ మిశ్రమాన్ని ఈ ప్లేట్లో వేసుకోవాలా. అందువలన ముందుగానే అప్లై చేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అప్లై చేసుకోండి. ఇప్పుడైతే గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. చక్కెర పాకం అయితే బాగా రావాలి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఇలా కలుపుకో రౌండ్గా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా వేస్తే టప్ అని సౌండ్ వస్తే చక్కెర పాకం బాగా వచ్చినట్లు, ముదురు పాకం వచ్చినట్లు. చూడండి, మనమైతే ఇలా వేస్తే టప్ అని సౌండ్ వస్తుంది. అట్లా వస్తే చక్కెర పాకం వచ్చినట్లు. వేసుకున్న తర్వాత ఇప్పుడు మరో టైం బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే కొబ్బరిని మిక్సీకి వేసిన కొబ్బరిని వేసుకోండి. వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి.
ఇదైతే పిల్లలకైతే చాలా ఇష్టంగా చాలా ఇష్టంగా తింటారు. ఒక పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇప్పుడు కొబ్బరి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే పుట్నాల పప్పు ముందుగా మిక్సీకి వేసుకున్నాం దాన్ని, ఆ పుట్నాల పప్పును వేసుకోండి. పుట్నాల పప్పు వేస్తే చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటా ఉంటుంది. మీరు పుట్నాల పప్పు లేకపోతే శనగపిండి కొంచెం వేసుకొని కలుపుకోండి ప్లేస్లో. అయితే పుట్నాల పప్పు వేస్తే చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటుంది, టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వన్ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోండి. ఇప్పుడైతే వన్ స్పూన్ నెయ్యి వేసి ఇప్పుడైతే వన్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఇదైతే తొందరగా పది నిమిషాల్లో తయారైపోతుంది. చూడండి, వన్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్లేట్లో నెయ్యి అప్లై అప్లై చేసుకున్నాం దాన్ని ఆ ప్లేట్లో వేసుకోండి. మీకు ఏ షేప్ కావాలో ఆ షేపు చేసుకోండి. నేనైతే స్క్వేర్ షేప్లో చేస్తున్నాను. మీకైతే ఏ షేప్లో కావాలో ఆ షేప్లో తయారు చేసుకోండి. అయితే పది నిమిషాలు కేటాయిస్తే చాలు. మన మనమైతే షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే బర్ఫీ తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ తయారు చేసుకోండి. స్క్వేర్ షేప్లో చేసుకుంటే చాలా బాగుంటుంది కట్ చేసేదానికి. చూడండి, ప్లేట్లో ఇట్లా ఇలా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్క్వేర్ షేప్లో ఇలా చేసుకోండి. చేసుకొని చిన్న చిన్న పీసులాగా కట్ ఒక రెండు నిమిషాలు వదిలిన తర్వాత కొంచెం లైట్గా ఆరిన తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు ఇలానే వదలండి. వదిలిన తర్వాత ఇప్పుడైతే చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. కొంచెం లైట్ వేటిగా లైట్గా వేటిగా ఉన్నప్పుడు చిన్న చిన్న పీసుల్లాగా చూడండి, ఇలా ఇలా పెట్టుకొని ఇలా చిన్న చిన్న పీసుల్లాగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. మనం ఇలా చేసుకుంటే ఇదైతే ఒక పది రోజుల్లో నిల్వ ఉంటుంది. బాక్స్లో వేసుకొని ఉంటే ఒక పది రోజులు నిల్వ ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. బర్ఫీ అయితే తయారైపోయింది. ఒక పదే పది నిమిషాల్లో తయారైపోతుంది బర్ఫీ. పది నిమిషాల బర్ఫీ అయితే తయారైపోతుంది. మీరు తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం అయితే షాప్ వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా తయారు చేస్తే పిల్లలకి చాలా హెల్త్ హెల్తీగా చాలా బాగుంటారు పిల్లలైతే. ఇంట్లోనే తయారు చేస్తే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు దాన్ని. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదైతే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని ఒక ఒక బాక్స్లో వేసుకుంటే, స్టోర్ చేసుకుంటే అప్పుడప్పుడు పిల్లలకి ఇవ్వచ్చు. కావాలంటే మీరైతే ఇది ఫ్రిడ్జ్లో పెట్టి కూడా అప్పుడప్పుడు పిల్లలకు ఇవ్వచ్చు. పిల్లల పిల్లలు ఎప్పుడు అడుగుతారో అప్పుడు ఇవ్వచ్చు. ఇదైతే ఒక పది రోజులు నిల్వ ఉంటుంది. ఇలా చేసి పిల్లలకి ఇస్తే, ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక ట్రై అయితే బర్ఫీ తయారైపోయింది. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Simple and taste sweet recipe. Bye friends, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. చూడండి, ఇప్పుడైతే చాలా బాగా, నాకైతే చాలా బాగా వచ్చింది బర్ఫీని. మీరు ట్రై చేసి చూడండి. Bye friends.